చెప్తాను. ఒక భార్య తన భర్తను విడిచిపెట్టేశాడు. భార్య చాలా మంచి వ్యక్తి అయి ఉండొచ్చు, కానీ విడిచిపెట్టేసి ఇంకొక భార్య ఈ అక్రమ సంబంధం కోసం తన భర్తను విడిచేసి ఈ వ్యక్తి దగ్గరకు వస్తే, ఈనాడు విడిచిపెట్టేసి విడిచిపెట్టేసి వచ్చిన వాడిని ఇంటర్వ్యూ తీసుకుంటున్నారు. అంటే ఎంత భయంకరమైన స్థితిలో మీ ప్రేమ గురించి చెప్పండి, మీరు ఎలా ముందుకెళ్ళారు? అది ప్రేమ కామమా? అక్రమం. అంటే సమాజంలో తప్పు చేస్తున్న వారిని మెచ్చుకుంటున్న రోజులు. నువ్వేం చేస్తే ఆయన వదిలేశాడో అని మాట్లాడుతున్నటువంటి నీతికి ఆపాదించబడినటువంటి మాట. భయంకరమైన దినాల్లో తల్లి బిడ్డను సంరక్షించేది కదా, ఇప్పుడు బిడ్డ తల్లిని కొడుతున్నాడు, చంపేస్తున్నాడు. ఇంకా ఒక విషయం చెప్పనండి, చాలా మంది చంపేస్తున్నారు కదా, చంపేసేంత వరకు పర్వాలేదండి. 100 పీసులు, 200 ముక్కలు, ఒక చేపల ముక్కలు కోసినట్టు కోసేస్తున్నారు. భయంకరమైనటువంటి ఈ పాప ప్రపంచం నుంచి మనల్ని మనం ఎలా రక్షించుకోవాలి, మన కుటుంబాన్ని ఎలా రక్షించాలి, మన బిడ్డల కొరకు ఎంత ప్రార్థన చేయాలి? ఒక తల్లిగా, ఒక చెల్లిగా, ఒక అన్నగా, ఒక అక్కగా, ఒక అమ్మగా నీ ఉన్నావా? నీ బాధ్యత ఏంటి? యోబు ఉదయకాలమందే లేచి దేవునికి స్తుతులని నైవేద్యం వేసి తన కుటుంబం గురించి దేవుడికి చెప్పేవాడు. దేవా, నా బిడ్డల్ని ఉదయకాలమందే నీ చేతికి అప్పగిస్తున్నాను ప్రభా, వీరిని నీవు కాపాడు. అటువంటి ప్రార్థన ఎందుకంటే ఇది చెప్పాల్సి వచ్చిందంటే, దావీదు తనకు కలిగిన శ్రమలన్నిటిలో నుంచి దావీదును కాపాడిన దేవుడు మనల్ని కూడా కాపాడబోతున్నాడు. ఈ కీర్తన నిమిత్తం దేవుడి ఇంతవరకు మాట్లాడిన వాటిని బట్టి చిన్న ప్రార్థన మన మధ్యలో ఉన్నటువంటి అరుణమ్మ గారు ప్రార్థిస్తారు. తర్వాత మనం వాక్య భాగంలోకి వెళ్దాం.
మహోన్నత మహిమగల రాజా యేసయ్యా, నీకు వందనాలు.